సుమారుగా వెయ్యి కోట్ల పైనే ఖర్చు అట.
ఆ ఫ్యామిలీని గనక మతం మారిస్తే అసలు ఎంత దశంభాగాలు వస్తాయని చెప్పి లెక్కలేసుకుంటున్నాడు ఈ పాస్టర్. ఇప్పుడు
జీవితాల్లో శాంతి లేదండి, వారి జీవితంలో సమాధానం లేదు, కన్నీరే.
ముఖేష్ అంబానీ పొద్దున లేస్తే ఏడుస్తూనే ఉంటాడు అసలు.
అంబానీ కుటుంబంలో నిజంగా యేసుక్రీస్తు ప్రభు వారి హృదయాల్లో ఉన్నట్లయితే
ఇక నేను కొంచెం కంట్రోల్ చేసుకుని మాట్లాడతాను.
మీ జీవితాల్లో శాంతిని అనుభవించాలనుకుంటే
మళ్ళీ
అందరూ కలిసి అడిమము.
షారుఖ్ ఖాన్తో కూడా జై శ్రీరామ్ అనిపించిన ఫ్యామిలీ ముఖేష్ అంబానీ ఫ్యామిలీ.
జై శ్రీరామ్.
మరణించిన తర్వాత ఆత్మశాంతి వారికి లభిస్తుందని గ్యారంటీ ఉందా?
మీ దేవసాలు చెయ్య
బర్రిగొట్లకి గోవార్లు పట్టినట్టుగా ప్రపంచానికి ఈ క్రైస్తవ మతం దాపరించింది, ఈ పాస్టర్లు తగలబడ్డారు.
ఊరికి మీరు పట్టారా?
మీ పాపాలు చూడలేక గుళ్ళో అమ్మవారు కూడా కళ్ళు మూసుకుందిరా.
సంతానలేమితో బాధపడుతున్నారా?
ఇలా రండి, అలా గర్భంతో వెళ్ళండి. నమస్తే. భారతదేశ కుబేరుడైనటువంటి ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే చాలామంది సెలబ్రిటీస్ అక్కడ హాజరవుతా ఉన్నారు. మరి దీన్ని ఎలా మన మత ప్రచారానికి వాడుకోవాలి, ఇంత పెద్ద ఈవెంట్ను ఉపయోగించుకుని మన శవ మతాన్ని ఎలా ప్రచారం చేయాలి అని ఒక పాస్టర్ ఎత్తుగడేశాడు. స్పేస్ లేకపోయినా వీళ్ళు అందులో కుదించుకుని మరీ వెళ్తూ ఉంటారు కదా, అది ఎలాగనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి, ఒకసారి ప్లే చేస్తాను వీడియో.
మన భారతదేశంలో ఒక గొప్ప ఇంట్లో వివాహం జరుగుతూ ఉంది. ఆయన మనందరికీ తెలుసు, India's biggest business tycoon Mukesh Ambani యొక్క కొడుకైనటువంటి అనంత్ అంబానీ యొక్క వివాహం అంగరంగ వైభవంగా వివాహం చేస్తూ ఉన్నారు. ఎన్ని కోట్ల రూపాయలు వారు ఖర్చు పెడతా ఉన్నారు. అధికార లెక్కల ప్రకారము సుమారుగా వెయ్యి కోట్ల పైనే ఖర్చు అట.
అంటే ఆ ఫ్యామిలీని గనక మతం మారిస్తే అసలు ఎంత దశంభాగాలు వస్తాయని చెప్పి లెక్కలేసుకుంటున్నాడు ఈ పాస్టర్. ఇప్పుడు
ప్రీ వెడ్డింగ్ ఈవెంట్లో ఆ అనంత్ అంబానీ మాట్లాడుతూ, ప్రజలారా,
ఇక్కడ అనంత్ అంబానీ మాట్లాడుతూ అని చెప్పి వీడి సొంత మాటలో చెప్పేశాడు. వీడు వీడు సూట్ వేసుకున్నా కానీ ఆడు ఈడు అంటున్నాను, మీరేం ఫీల్ అవ్వద్దు. వీడు ఎంత ఎదవో ఈ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమైద్ది. నేను ప్లే చేస్తున్నానండి.
ప్రీ వెడ్డింగ్ ఈవెంట్లో ఆ అనంత్ అంబానీ మాట్లాడుతూ, ప్రజలారా, మీరు అనుకోవచ్చేమో మా కుటుంబం లేకపోతే మా యొక్క జీవితాలు బెడ్ ఆఫ్ రోజెస్గా ఉంటాయని మీరు అనుకోవచ్చేమో.
ఇది అండర్లైన్ చేసుకోండి. అనంత్ అంబానీ అన్నాడంట, ప్రజలారా మీరు అనుకోవచ్చు మా కుటుంబం లేదా మా యొక్క జీవితాలు బెడ్ ఆఫ్ రోజెస్ పూల పాన్పుగా ఉంటుందని మీరు అనుకుంటున్నారేమో అని చెప్పి అనంత్ అంబానీ మాట్లాడినట్టుగా ఈ పాస్టర్ చెప్పాడు కదా. మీలో చాలామంది ఆ స్పీచ్ వినే ఉంటారో చూసే ఉంటారో. ఎక్కడైనా అనంత్ అంబానీ ఆ విధంగా మాట్లాడినట్టుగా మీరు గమనించారా? అసలు ఒరిజినల్గా ఆయన మాట్లాడింది వేరు. అదేంటని నేను మళ్ళీ ప్లే చేస్తాను, ఫస్ట్ ఇది విందాం.
మా జీవితాలు బెడ్ ఆఫ్ రోజెస్ కాదు, ఎన్నో కష్టాల సుడిగుండాల్లోంచి మేము ప్రయాణం చేస్తున్నాం.
ఇదండి. సరే, ఇప్పుడు అనంత్ అంబానీ స్పీచ్ ఒకసారి ప్లే చేస్తాను వినండి.
I would like to thank each and every one of you present here. I know everyone has made it to Jamnagar to make me and Radhika feel special. We are all honored and humbled to have all of you here.
First బిగినింగ్లో వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పాడు. చాలా సంతోషకరంగా జరుగుతుంది ఈవెంటు అని చెప్పి ఆయన హ్యాపీనెస్ అంతా ప్రకటించేసి అక్కడి నుంచి ఒక విషయం చెప్పాడు వినండి.
As many of you know, my life has not always been entirely a bed of roses.
అది as many of you know అన్నాడు. అంటే మీలో చాలామందికి తెలుసు నా జీవితం పూలపాన్పు కాదు అని చెప్పి. ఇంతకుముందు పాస్టర్ ఏమన్నాడు? ప్రజలారా మీరు అనుకుంటున్నారేమో మేము పూలపాన్పు మీద ఊరేగుతున్నామని చెప్పి, కానీ కాదు అని చెప్పి అనంత్ అంబానీ చెప్పినట్టుగా చెప్పాడు. అలాగే ఇక్కడ నా జీవితం అన్నాడు, మా జీవితాలు అనలేదు. అంటే ప్రత్యేకంగా అనంత్ అంబానీ జీవితంలో కొన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి, అది మీ అందరికీ తెలుసు కదా, నా జీవితం చిన్నప్పటి నుంచి కొంచెం ఒడిదుడుకులకు లోనయ్యింది, ఆ విషయాన్ని చెప్తున్నాడు వినండి.
I've also experienced the pain of thorns. I've faced many health crises since childhood.
చిన్నప్పుడు నా జీవితంలో చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి అని చెప్పాడు. ఇప్పుడు మన పాస్టర్ గారు ఏం చెప్తున్నారు అది ఒకసారి విందాం, మళ్ళీ అక్కడికి వెళ్దాం.
మా జీవితాలు బెడ్ ఆఫ్ రోజెస్ కాదు, ఎన్నో కష్టాల సుడిగుండాల్లోంచి మేము ప్రయాణం చేస్తున్నాం.
హెల్త్ ఇష్యూస్ని కష్టాలు సుడిగుండాలుగా మార్చేశాడు ఇక్కడ, స్వేచ్ఛానువాదం అనమాట. తన జీవితాన్ని ఇక్కడ మా యొక్క జీవితాలు మార్చేశాడు, మొత్తం అందరూ ఆ ఫ్యామిలీ అందరికీ అంటించేశాడు పాస్టర్.
వారి జీవితంలో ఎన్నో కష్టాలు, కన్నీరు. ఎప్పుడైతే ఆ విషయాన్ని చెప్తా ఉన్నప్పుడు తండ్రి బడబడ ఏడుస్తున్నాడండి.
ఇది ఎలా ఉందంటే ఒక ఐఏఎస్ పాస్ అయిన ఒక పేద విద్యార్థి ఎన్నో కష్టాలు పడి ఆ ఐఏఎస్ పాస్ అవ్వడానికి ఎంత శ్రమపడ్డాడో చెప్తుంటే ఆయన తండ్రి బాధపడుతున్నాడు, విని కన్నీళ్లు గారుస్తున్నాడు అని చెప్పినట్లుగా చెప్తున్నాడు. కానీ అసలు అనంత్ అంబానీ మాట్లాడింది అక్కడ వెళ్దాం మళ్ళీ.
I've faced many health crises since childhood, but my father and mother have never let me feel that I've suffered. My father and mother have always stood by me, and my father and mother have always made me feel that if I can think, I'll do it. And I think that is what my father and mother mean to me, and uh, I am eternally grateful.
అయిపోయింది. చిన్నప్పుడు నాకు చాలా అనారోగ్య సమస్యలు వచ్చాయి, అయితే నాకేదో సమస్య ఉంది అనే బాధ, ఆ భయం, ఆలోచన నాకు లేకుండా నా తల్లి తండ్రి నా వెన్నంటే నాకు ధైర్యంగా నిలబడ్డారు. నేను దీన్ని ఎదుర్కోగలను, నా జీవితంలో నేను నిలబడి సాధించగలను అని చెప్పి, అంటే అనారోగ్యాలను జయించగలను అనే ఆత్మవిశ్వాసాన్ని నా తల్లిదండ్రులు నాకు కల్పించారు. అది చెప్తున్నప్పుడు ముఖేష్ అంబానీ ఆయన కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చి ఆయన ఏడుస్తున్నట్లుగా మనం విజువల్స్ చూస్తాం. అసలు మెయిన్ పాయింట్ ఇదండి. ఇక్కడి నుంచి ఇక ఆ పాస్టర్ ఎలా అల్లుకుంటా పోయాడో, ఎలాంటి కామెంట్స్ చేసుకుంటా పోయాడో వింటే మీకే అసహ్యం కలిగిద్ది.
తండ్రి బడబడ ఏడుస్తున్నాడండి, కళ్ళ నుండి నీళ్ళు వచ్చేస్తున్నాయి. కొడుకు అలా మాట్లాడుతున్నప్పుడు తట్టుకోలేకపోయాడు ఎమోషన్ని, నిజంగా భావోద్వేగాన్ని తట్టుకోలేక ఏడ్చినటువంటి ఆ క్లిప్పింగ్ ఈ రోజున వైరల్గా మారింది. అనేక మంది ఆ యొక్క వీడియోని చూసి చాలామంది ఆలోచన చేయటం మొదలుపెట్టారు. నేను కూడా ఆ వీడియోని చూసిన తర్వాత ఆలోచన చేయటం మొదలుపెట్టాను. ప్రపంచంలోనే ధనవంతుల లిస్టులో పదో స్థానంలో ఉన్నాడు ముఖేష్ అంబానీ. కానీ ఈ రోజున వారికి శాంతి లేదు, సమాధానం లేదు.
ఇవన్నీ ఎక్కడ ఏం మాట్లాడుతుంది చూడండి. అసలు వాళ్ళ జీవితంలో శాంతి సమాధానం లేదంట, ఒక దరిద్రమైన దుర్భర పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు అనే విధంగా క్రియేట్ చేస్తారు చూడండి. ఇప్పుడు
అన్ని కోట్లకు పడగలెత్తినటువంటి వారి జీవితాల్లో శాంతి లేదండి, వారి జీవితంలో సమాధానం లేదు, కన్నీరే.
చూడండి, ఇక ముఖేష్ అంబానీ పొద్దున్న లేస్తే ఏడుస్తూనే ఉంటాడు. అసలు పొద్దున్న లేవటం లేవటం ఏడుస్తాడు, ఏడుస్తా ఏడుస్తా పడుకుంటాడు. అదే ఆయన జీవితం అన్నట్టు చెప్తున్నాడు.
వారి జీవితాల్లో వేదన ఉంది అంటున్నాడు. మా జీవితాలు బెడ్ ఆఫ్ రోజెస్ కాదు,
మా జీవితాలు అని అనలేదు, మీకు పదే పదే గుర్తు చేస్తున్నాను వినండి.
బెడ్ ఆఫ్ థోన్స్ అని మాట్లాడుతున్నాడు. మీరందరూ కూడా అతను చెప్పినటువంటి విషయాన్ని మీరు చూశారు. ఈరోజు శాంతి ఎలా వస్తుంది?
ఇప్పుడు ఇలా ఎందుకు క్రియేట్ చేశాడు, ఏం చెప్పదలుచుకున్నాడు అని అంటే, కోట్లాది రూపాయల ఆస్తులున్నా కూడా, ప్రపంచంలో కుబేరుడైనా కూడా వాళ్ళ జీవితాల్లో శాంతి ఉండదు. ఎవరు లేకపోతే శాంతి ఉండదు? వీళ్ళ మార్కెటింగ్ దేవుడు ఆయన్ని ప్రవేశపెట్టి ఇప్పుడు అసలు విషయం చెప్తా చూడండి.
ఈరోజు శాంతి ఎలా వస్తుంది? వేదన నుంచి మనిషి ముగింపును ఎలా పొందుకుంటాడనంటే శాంతికర్త అయిన యేసుక్రీస్తు ప్రభుని కలిగి ఉన్నప్పుడు ఒక వ్యక్తి తన జీవితంలో ఆనందంగా జీవించగలుగుతాడు.
ఇక నేను కొంచెం కంట్రోల్ చేసుకుని మాట్లాడతాను. సరే, ఈ ఈ మొత్తం కంప్లీట్ చేశాను చెప్పరా.
అంబానీ కుటుంబంలో నిజంగా యేసుక్రీస్తు ప్రభు వారి హృదయాల్లో ఉన్నట్లయితే, ఎప్పుడైతే ఆయన్ని మన రక్షకుడిగా మన జీవితంలోకి ఆహ్వానిస్తామో మనం పరిపూర్ణ శాంతిని అనుభవిస్తాం.
అంబానీ కుటుంబం కనుక మతం మారినట్లయితే వాళ్ళ జీవితంలో ఇక శాంతి సమాధానం లేకపోతే వీళ్ళు లిల్లాయి కబుర్లు చెప్తారు అవన్నీ ఉంటాయంట. వాళ్ళ జీవితాల్లో ఏసు లేడు కాబట్టి వాళ్ళందరూ ఏడుస్తూ ఉన్నారంట. పొద్దున లేచిన దగ్గర నుంచి ఆ ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా ఒక రౌండ్, అందరూ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకుని ఏడుస్తారు. ఒక రౌండ్ ఏడ్చేసి మళ్ళీ పనులు చేసుకుని మళ్ళీ మధ్యాహ్నం ఏడుస్తారు, మళ్ళీ పనులు చేసుకుని మళ్ళీ సాయంత్రం పడుకోబోయే ముందు ఏడుస్తారు. ఈ విధంగా వాళ్ళు ఏడుస్తూనే ఉన్నారంట ముఖేష్ అంబానీ. అది చెప్తున్నాడు వీడు.
బంగారం ఇవ్వనటువంటి ఆనందము, వెండి ఇవ్వనటువంటి శాంతి, ఈ లోకంలో భోగభాగ్యాలు ఇవ్వనటువంటి శాంతి సమాధానము యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకు లభిస్తాయి.
మొత్తం ఆయన దగ్గరికి వెళ్ళి పట్టుకొచ్చుకోవటమే, సంచులు పట్టుకుని ఏం కావాలో ఎత్తుకొచ్చుకోవటమే, ఇక లంగోటాలు లేపుకుని వెళ్ళాలి.
ఆ వివాహాన్ని చూస్తున్నప్పుడు ఏం తక్కువ అని అనుకుంటున్నాం కదా, ఎంతో బంగారము, వెండి, వజ్రాలు, సిరి సంపదలు ఆ వివాహంలో వారికి ఉన్నట్లుగా మనకు అనిపిస్తున్నాయి. కానీ
ఇక్కడ వీళ్ళ బాధ ఏంటి అంటే, ముఖేష్ అంబానీ కుటుంబము ఇలా పీస్ అయ్యని నమ్ముకోలేదు. నమ్ముకోకపోయినా అంత ధనవంతులుగా అంత ఐశ్వర్యవంతులుగా ఎలా ఉన్నారు వాళ్ళు? ఇది వీళ్ళకి జీర్ణం కావట్లా. యేసును నమ్ముకోని కుటుంబం అంత ఐశ్వర్యవంతులుగా ఉండటాన్ని వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళ జీవితం దుర్భరమైన పరిస్థితుల్లో ఉంది, వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు అని చెప్పి ఈ విధంగా క్రియేట్ చేస్తున్నారు. కానీ అక్కడ జరిగింది ఏంటి? అనంత్ అంబానీ తనకు చైల్డ్హుడ్ బాల్యంలో వచ్చినటువంటి అనారోగ్య సమస్యల్ని ఎలా ఫేస్ చేశానో చెప్తూ, దానికి తల్లిదండ్రులు ఎలా సపోర్ట్ చేశారో చెప్తూ ఎమోషనల్ అయ్యాడు. ఆయన చెప్తున్నప్పుడు తండ్రి ముఖేష్ అంబానీ ఎమోషనల్ అయ్యాడు. దీన్ని పాస్ట్ ఎలా క్రియేట్ చేస్తున్నాడు? వాళ్ళ జీవితం అంతా దుర్భర పరిస్థితుల్లో ఉన్నారు, ఇప్పుడు కూడా ఏడుస్తూనే ఉన్నారు వాళ్ళు, అసలు వాళ్ళ జీవితంలో శాంతి లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు.
వారి జీవితంలో శాంతి లేదు. మరణించిన తర్వాత వారి జీవితాలు ఏమవుతాయి?
ఇప్పుడు శుభమా అంటే అక్కడ పెళ్ళి జరుగుతుంది కదండి, చచ్చిపోయిన తర్వాత వాళ్ళ జీవితాలు ఏమవుతాయి అంటున్నాడు. వీళ్ళని తిట్టాలా, అసలు ఏం చేయాలి చెప్పండి నీకు?
మరణించిన తర్వాత ఆత్మశాంతి వారికి లభిస్తుందని గ్యారంటీ ఉందా? ఆలోచన చేయండి.
నీకుందారా? నువ్వు చచ్చిన తర్వాత ఎక్కడికి పోతావు? నువ్వు అసలు చచ్చిన తర్వాత నీ పరిస్థితి ఏంది? నువ్వు చచ్చిన తర్వాత డైరెక్ట్గా నరకానికి పోతావు. అప్పుడు అక్కడికి వెళ్ళి ఆలోచన చెయ్యి.
మీ జీవితాల్లో శాంతిని అనుభవించాలనుకుంటే
మళ్ళీ
అందరూ కలిసి ఆడి.
సరే, ఇప్పుడు అనంత్ అంబానీ స్పీచ్ ఇంకొంచెం ముందుకెళ్తే
I'll come to Radhika. I'm one hundred percent the lucky one. There's no doubt about that. I also don't know how I got Radhika.
ఆ పక్కన ఉన్నటువంటి ఆ అమ్మాయిని, ఆ రాధిక అనే అమ్మాయి నా జీవితంలోకి రావటం వల్ల నేను చాలా అదృష్టవంతుని అని చెప్తున్నాడు. అంటే చాలా హ్యాపీగా ఉన్నాడు అతను. అసలు ఇదే ఈవెంట్లో ఒక బ్రహ్మాండమైనటువంటి ఘట్టం ఒకటి మీకు చూపిస్తాను చూడండి.
As you know, we're great believers in Lord Ram. And Lord Ram की कृपा है कि हमारे परिवार में सब ठीक है और सब खुशी और सब मंगल है।
అర్థమైంది కదా? మా కుటుంబం అంతా కూడా రాముడి భక్తులమే. మా కుటుంబంలో ఉన్నటువంటి ఈ సంతోషం కానీ ఈ ఆశీర్వాదం కానీ ఆ రాముడి యొక్క కృప అని అనంత్ అంబానీ చెప్పాడు. ఆ పక్కన షారుఖ్ ఖాన్ ఉన్నాడు, ఆయన కూడా ఒకసారి చూడండి.
ठीक है और सब खुशी और सब मंगल है। जय श्री राम।
Jai Shri Ram, and I pray for all of you, your whole family to always be happy.
Shahrukh Khan మొట్టమొదటిసారి జీవితంలో జై శ్రీరామ్ అన్నాడు. షారుఖ్ ఖాన్తో కూడా జై శ్రీరామ్ అనిపించిన ఫ్యామిలీ ముఖేష్ అంబానీ ఫ్యామిలీ. ఓవరాల్గా చెప్పాలి అంటే ముఖేష్ అంబానీ లాంటి ధనవంతుల కుటుంబం, ఐశ్వర్యవంతుల కుటుంబం ఎందుకు మత మార్పిడి అవ్వలేదు? వీళ్ళు కనుక మత మార్పిడి అయితే మన మాఫియాకి కోట్లు కోట్లు దండుకోవచ్చు అనే ఒక బాధ వీళ్ళని నిలువునా కొంగదేస్తుంది ఈ పాస్టర్లని. ఎలా అయినా సరే ఇలాంటి ధనవంతుల్ని మనం మతం మార్చాలి అని చెప్పి వాళ్ళని టార్గెట్ చేశారు. లేదా అలాంటి ధనవంతులు, అలాంటి కోటీశ్వరులు ఇంకెక్కడున్నారో వాళ్ళని కూడా మతం మార్చాలని చెప్పి ఈ మాఫియా టార్గెట్ చేసింది. అందువల్ల అసలు అక్కడ జరిగిన సంఘటన ఏంటి, ఆయన అనంత్ అంబానీ మాట్లాడిన మాటలేంటి, దాన్ని ఈ పాస్టర్ కల్పించి మీరు చచ్చిన తర్వాత ఎక్కడికి పోతారు, పెళ్లి జరుగుతుంటే పక్క మీరు చచ్చిన తర్వాత ఎక్కడికి పోతారు, మీ జీవితంలో మొత్తం ఏడుపులే అని చెప్పి ఈ పాస్టర్ ఇలా మాట్లాడుతున్నాడంటే అసలు ఎక్కడి నుంచి దాపరించారా మీరు?
మీ దేవసాలు చెయ్య
బర్రిగొట్లకి గోవార్లు పట్టినట్టుగా ప్రపంచానికి ఈ క్రైస్తవ మతం దాపరించింది, ఈ పాస్టర్లు తగలబడ్డారు.
ఊరికి మీరు పట్టారా?
మీ పాపాలు చూడలేక గుళ్ళో అమ్మోరు కూడా కళ్ళు మూసుకుందిరా.
నేను చెప్తున్నాను, ఈ పాస్టర్లని ప్యాండిల్ కొట్టారు కదా, మొహాల మీద కాండ్రించి కాండ్రించి ఉమ్మే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఇప్పుడు అడుక్కునే వాళ్ళకన్నా అడుక్కునే వాళ్ళకన్నా సిగ్గు శరం ఉంటుంది. చెయ్యి కాలేదు పైకి పోండి పోతారు. చచ్చిన బర్రిగొట్ల దగ్గరికి రాబందులు వచ్చినట్లుగా ఎక్కడ ఏ సంఘటన జరిగినా అక్కడ పాస్టర్లు తగలబట్టడం, దీన్ని మన మత ప్రచారాలకు ఎలా వాడుకోవటం, అది పెళ్ళైనా చావైనా వేడుకైనా. ఆ మధ్య నందమూరి హరికృష్ణ చచ్చిపోతే నందమూరి కుటుంబం మతం మారలేదని చెప్పి ఒక పాస్టర్ వీడియో, వరల్డ్ కప్లో ఇండియా పార్టిసిపేషన్ గురించి ఇండియా ఓడిపోవాలని చెప్పి ఇదే పాస్టర్. ఇంకేమంటున్నాడు ఈ పాస్టర్, వీళ్ళు యేసు నమ్ముకుంటే అంటే శాంతి సమాధానం, అసలు జీవితం అంతా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుందంట. ఇప్పుడు యేసు నమ్ముకున్న వాళ్ళకి మనశ్శాంతి లేక సైకోలుగా మారిపోతున్నారు వెస్ట్రన్ కంట్రీస్ మొత్తం. ఈ దేశంలో మీరు చూడండి, యేసు నమ్ముకున్న వాళ్ళే ఏడుస్తూ ఉంటారు, దెయ్యాలు పడతాయి వాళ్ళకి. వాళ్ళు ప్రశాంతంగా ఉండరు, ఇంటి పక్కన వాళ్ళనే ఉండేవారు. ఒక వీధిలో ఒక కుటుంబం మతం మారిందంటే ఆ వీధిలో మనశ్శాంతే ఉండదు. ఇక ఆ ఇంట్లో తగువులు, భార్యాభర్తల మధ్య తగులు, తల్లి పిల్లల మధ్య తగువులు, ఆ ఇంట్లో నరకం. యేసు నమ్ముకుంటే అంట అసలు అంత అంత అద్భుతాలంట. మీ యేసు నమ్ముకున్న పాస్టర్లే దిక్కులేని సాగు చచ్చారు కదరా మన కరోనాకి. కరోనాకి చచ్చిపోయింది అందరూ పాస్టర్లే. మరి యేసు నమ్ముకున్నా ఎందుకు చచ్చారు అట్లా? ఏం బేకలేకపోయాడు యేసు. ఆ షాలెం రాజు కూడా అయితే రోజు మోటివేట్ చేస్తూ ఉంటాడు అక్కడ ఆ గొర్రెల్ని. జీవితం అన్నాక కష్టాలు ఉంటాయి, ఏ క్రైస్తవులకి కష్టాలు ఎక్కువ వస్తాయి bible చెప్తుంది అంటారు. ఇంకో పక్క యేసు నమ్ముకుంటే కష్టాలు ఎక్కువ వస్తాయని చెప్పేది వీళ్ళే, యేసు నమ్ముకుంటే అద్భుతాలు జరుగుతాయని చెప్పేది వీళ్ళే. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పాస్టర్ మార్కెటింగ్ స్కిల్స్ ఎలా ఉన్నాయంటే ఒకసారి చూడండి, మీకు
అందరికీ శుభవార్త. ప్రతి ఆదివారం పదివేల మంది ఒకచోట చేరి దేవుణ్ణి ఆరాధిస్తున్న జీవంగల దేవుని సంఘం. స్వస్థత, విడుదల, అభిషేకం పొందాలనుకుంటున్నారా?
మీకు ఆఫర్లు అనమాట. ఇక మొత్తం చదువుతా చూడండి. ఇక
దురాత్మ శక్తుల నుంచి విడుదల కావాలా? ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కావాలా? సంతానలేమితో బాధపడుతున్నారా?
ఇదో ఫెర్టిలిటీ సెంటర్ యాడ్ అనుకుంటున్నారు ఏంటి? ఇది చర్చి యాడ్ ఇది. సంతానలేమితో బాధపడుతున్నారా, ఇలా రండి, అలా గర్భంతో వెళ్ళండి.
శాంతి లేక ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారా?
ఆత్మహత్య చేసుకోవాలను నీకు కాల్ చేయాలి ఇప్పుడు. అని కాల్ చేస్తాడు ఆత్మహత్య చేసుకునేవాడు.
నిజమైన ఖచ్చితమైన వాక్యం చేత బలపడాలని ఆశిస్తున్నట్టయితే రండి, క్రైస్ట్ టెంపుల్ మీ కొరకే.
ఇది ఇలా అడ్వర్టైజ్మెంట్. ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఎక్కడో రొద. ఈ ఎగ్జామ్స్ రిజల్ట్స్ వస్తాయి కదా టీవీలో, ఇంతకుముందు ఎట్లాగ వచ్చేది, లేదా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్లో కింద కామెంట్లో వస్తున్నాయి, స్త్రీ వశీకరణ కొరకు లేకపోతే సంతాన ప్రాప్తి కొరకు మీ ఇంట్లో ఎలాంటి సమస్యలున్నా సంప్రదించండి, సమ్మక్క సారక్క జ్యోతిషాలయం, ఇలాంటి కంటిన్యూగా కాపీ పేస్ట్ మెసేజ్లు వస్తున్నాయి. దానికంటే వరస్ట్గా ఉంది ఇది. మనం టెస్ట్ మినిట్ రోల్స్ అంటూ ఉంటాం మార్కెటింగ్ మతం అని చెప్పి, ఈ విధంగా మార్కెటింగ్ చేసుకుంటూ ఉంటారు ఈ మతాన్ని. ఛీ చిచి.